నమస్తే, నా ప్రభాత కమలంకు స్వాగతం.
హలో అండి, నేను మీ రమ్య. పదమూడో భాగం వరకు ఏం జరిగిందంటే, తండ్రి ఆశయం నాట్య అకాడమీ స్థాపించాలని సంకల్పిస్తుంది కళ్యాణి. జానకి సుందరులకు ఇంట్లో ఆంక్షలు మొదలవుతాయి. తండ్రి గురువు సాంబయ్య మాస్టర్కి కళ్యాణి గురుదక్షిణగా డాన్స్ అకాడమీ స్థాపించేందుకు తన విద్యార్థులతో కలిసి ప్రోగ్రాంలు ఇస్తుంటుంది కళ్యాణి. జానకి ఇంట్లోని బీరువాలో నుంచి డబ్బులు నగలు తీసుకొని సుందరితో బార్కి వెళ్ళిపోతుంది. కళ్యాణి ఆశయం నెరవేరే సమయం ఆసన్నమైందా? ఆమె తలపెట్టిన బృహత్ కార్యంలో భాగస్వామ్యం కోరుకున్నది ఎవరు? పచ్చి మోసగాడైన క్లబ్ యజమాని దినేష్ పన్నిన వలలో చిక్కుకున్న జానకి సుందరిలను, ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రి పాలైన జానకిని ఆదుకుని చెల్లిని తల్లిని కూడా కాపాడగలుగుతుందా కళ్యాణి? ఈ సమాధానాలన్నిటికీ Archana Fine-Arts, ప్రభాత కమలం సంయుక్తంగా మీ కథల సమయం సుమ కుసుమాలు ఛానల్స్ టెక్నికల్ సహకారంతో సమర్పించిన Jhmmandinaadam ఆలయ నాదాలు ఇండో యుఎస్ టెలిఫిలిం ఈ చివరి భాగం పద్నాలుగో భాగంలో చూడాల్సిందే. ముందు భాగాల లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి.
అమ్మాయికేం పర్వాలేదు, మీరేం భయపడవలసిన పని లేదు. She all right, nothing to worry.
Thank you doctor.
అమ్మాయికి ఎలా ఉంది?
మరేం పర్వాలేదండి, చెప్పారు కదా, రండి చూద్దాం.
ఏం పర్వాలేదమ్మా, వెళ్ళి చూడొచ్చు.
No, Kalyani, let me cry.
ఊరుకో జానకి, ఏంటి చిన్నపిల్లలా?
I pulled away from your love and affection. I put my parents through so much pain, and I've been ignorant of our own culture.
ఊరుకో.
Please forgive me. Sorry, Mommy. I've abused my freedom and your love. I should have listened to you, Mom, or I wouldn't be here like this. I love you, and I'll try to love my culture too. Since you wanted me to, I'll make an effort to learn our language and learn about our traditions. Mom, please forgive me for all that I've done. Please forgive me.
బాధపడకమ్మా, క్షమించాల్సింది నేను కాదమ్మా, కళ్యాణి.
ఇందులో నేను చేసింది ఏముంది అత్తయ్య?
Kalyani, I have humiliated you and your family. Nanu kshaminchu.
అత్తయ్య, ఇక వెళ్దామా?
అలాగే కళ్యాణి. లేమా జానకి.
I'm sorry Sundari, ఇదంతా నా వల్లే జరిగింది.
ఇందులో నీ తప్పేముంది జానకి? పెద్దల మాట విన్నందుకు మనకు తగిన శాస్తి జరిగింది.
జరగకూడనిదేది జరగకముందే బయటపడ్డాం, అదృష్టవంతులు. లోపల తీసుకెళ్ళండమ్మా, పదండి. ముత్యాలు, చెయ్యకూడనిదంతా చేసి ఇప్పుడు ఏడుస్తున్నావా?
నన్ను క్షమించండి.
లే ముత్యాలు, క్షమించాల్సింది నేను కాదు. వెళ్ళు, అమ్మాయిని అడుగు.
అమ్మా కళ్యాణి, నేను చేసిన పాపానికి తగిన శిక్ష పడాల్సిందే నాకు. నీ మీదున్న అసూయతో దాన్ని అతి గారాబంగా పెంచి ఇలా తయారు చేశాను. అందుకే అందుకేనమ్మా నాకు ఈ తలవంపులు తెచ్చి కూర్చుంది. కావాలని కన్న బిడ్డలకు ఒక అన్నం, నీకో రకమైన అన్నం పెట్టిన పాపిష్టి దాన్నమ్మా. నిన్ను నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన రాక్షసిని. ఇప్పుడు ఇప్పుడు కన్న కొడుకు చూస్తే అలా తయారయ్యాడు, కూతురు చూస్తే ఇలా తయారయ్యింది. దీని దీనికి అంతటికి నా అత్యాశ కారణం అమ్మా. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు, నన్ను క్షమించు.
ఊరుకోమ్మా, ఏమిటిది చిన్నపిల్లలా? అమ్మ బిడ్డల్ని కొట్టదా తిట్టదా? చెల్లెల్ని బాగు చేయాలని నువ్వు ఈ ప్రయత్నం చేశావు. ఇలా అవుతుందని ఎవరనుకుంటారు? ఊరుకోమ్మా.
ముత్యాలు, నువ్విప్పటికన్నా తెలుసుకోగలిగావు, చాలా సంతోషం. అమ్మా కళ్యాణి, ఆ అమ్మాయిలకు కావాల్సిన భోజనాలు అవి, ఆ ఏర్పాట్లు.
అబ్బా ఆగండి, ఇక నుంచి ఆ బాధ్యత అంతా మీది కాదు, నాది.
సరే, అలాగే కానివ్వండి, వెళ్ళండి.
అమ్మ కళ్యాణి, రామ్మా.
ఓం నమో నటరాజాయ నమో నమః. నా జన్మ ధన్యమైందమ్మా. నువ్వు నా కూతురు కావడం వల్లనే కలగా మిగిలిపోతుందనుకున్న ఈ నాట్యకళా అకాడమీ చూడగలుగుతున్నానమ్మా, చూడగలుగుతున్నా.
ఇదంతా మీ ప్రోత్సాహమే నాన్నా.
అదేముందమ్మా, అంతా నటరాజు దయ. నీకు సర్వదా నటరాజు సహాయంగా ఉంటాడు. దీర్ఘాయుష్మతీ భవ.
చంద్రరేఖాకాంతి వెన్నెల కరణి వెలయా భాగాంచిత భవ్య కుంకుమ చిహ్నము ఉద.
అమ్మా కళ్యాణి, ఆహా,
రండి మావయ్య.
అనుకున్నది సాధించావమ్మా.
నీకు కొత్త బాధ్యత అప్పచెప్పడానికి వచ్చామమ్మా.
ఏమిటత్తయ్యా?
రండమ్మా.
జానకి అమెరికా వెళ్తానంది, నేను చూస్తున్నది నిజమేనా?
Nijame, I don't want to go anywhere anymore.
అవునక్క, ఇన్నాళ్ళు మేమేం పోగొట్టుకున్నాం ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ రోజు నుంచి నీతో పాటు నాట్యం నేర్చుకోవాలనుకుంటున్నాం.
అయితే ఈరోజు మొదలు పెడదాం, మంచి రోజు కూడాను.
పారిజాతపు సుమదళమై మనసు దోచే పరిమళమై సాగిపోయే నటనం, సాగిపోయే నటనం, ఇది కూచిపూడి కథనం, ఇది కూచిపూడి కథనం, ఇది కూచిపూడి కథనం. తెలుగింట పుట్టింది నాట్యము, చిరుగజ్జే కట్టింది నవలాస్యము. తెలుగింట పుట్టింది నాట్యము, చిరుగజ్జె కట్టింది నవలాస్యము. రసరాగమే పలుకు ఈ జీవనాడి, వయ్యారమొలికించు ఇది కూచిపూడి. రసరాగమే పలుకు ఈ జీవనాడి, వయ్యారమొలికించు ఇది కూచిపూడి, ఇది కూచిపూడి, ఇది కూచిపూడి. ఎవరేమన్నా ఎన్ని చెప్పినా నృత్య కళాధుని నేను కాదు కాదులే నాట్య రీతిలో రాణి కదా నేను. కులుకు తలుపులతో ఏ మాచద్దు నవరస నటనకు చూడామణిని నేను, నేను, నేను.
భారతీయ కళా జగతిలో ప్రతి కళా అపురూపం, అమేయం, అజరామరం. అచేతనమై పడి ఉన్న జాతి జాగృతికి, చేతనత్వానికి అమృతప్రాయమైన అంబుది మన కళారంగం. ఈ కళల సింధువులో మనము ఒక్కొక్క బిందువుగానైనా మారుదాము. జై హింద్.
ఈ జగమే జగమే నాట్యమయం. ఈ జగమే జగమే నాట్యమయం. నటరాజపాద నీరాజిత నవరసాభినయం. ఈ జగమే జగమే నాట్యమయం. నటరాజపాద నీరాజిత నవరసాభినయం.
అందరికీ నమస్కారం అండి. నేను ఉమాభారతి. మా ఈ ప్రాజెక్ట్ Jhmmandinaadam అన్న పద్నాలుగు భాగాల టెలిసీరియల్ని సమయం తీసుకొని చూసి కామెంట్స్ పెట్టి ఇంతటి ప్రోత్సాహాన్ని అందించినందుకు ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సాంప్రదాయ కళలు కూచిపూడి నృత్యం, సాహిత్యం, సంగీతం పట్ల మీకున్న మక్కువకి, ఆసక్తికి నా జోహార్లు. సంప్రదాయ కళలు కలకాలం కళకళలాడాలంటే కళల పట్ల, కళాకారుల పట్ల మీ ఆదరణ, అభిమానాలే ముఖ్యం. ఇక ఈ ప్రాజెక్ట్ రథసారథి కమలా గారికి, వీడియో ఎడిటింగ్ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించిన సుమచంద్ర గారికి, ఎపిసోడ్ ఆరంభంలో చక్కని వ్యాఖ్యానంతో మనలని అలరించిన రమ్య ఉద్దంటి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కమలా గారు ప్రత్యేకంగా అభినందనీయులు. చక్కని తంబ్నెయిల్స్ సమకూర్చారు. శ్రమతో కూడుకున్న పనే అయినా ఇష్టంగా చేస్తూ మొత్తంగా ప్రాజెక్టుని అద్భుతంగా నిర్వహించారు ఆమె. వారితో కలిసి చేసిన ఈ ప్రాజెక్టుని ఓ చక్కని అనుభవంగా, మంచి అవకాశంగా, అదృష్టంగానూ నేను భావిస్తాను. నాలుగు ఛానల్స్ కలిసి ఈ ప్రాజెక్టుపై పనిచేయటం అన్నది ఇదే మొదటిసారి అని నేను భావిస్తాను. కుదిరితే మరోసారి ఇలాగే మరో ప్రాజెక్టుతో మీ ముందుకు వస్తాము. మీరు ఆదరిస్తారని ఆశిస్తాను. అంతవరకు మరోమారు మీ అందరికీ నమస్తే.
ఉమాభారతి గారు, మీ ఆత్మీయ పలుకులకు ధన్యవాదాలండి. మీతో కలిసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేయటము నాకు సంతోషంగా ఉందండి. మీరన్నట్లు కుదిరితే మరో ప్రాజెక్ట్ కూడా చేద్దాం. మిత్రులు, ఇప్పటి వరకు పద్నాలుగు ఎపిసోడ్స్లలో Archana Fine-Arts Academy, ప్రభాత కమలం సంయుక్తంగా సమర్పించిన ప్రముఖ నటి, రచయిత్రి, నర్తకి, Archana Fine-Arts Academy channel host Kalabharathi Umabharathi గారు రచించి, నటించి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన Jhmmandinaadam ఆలయనాదాలు ఇండో యుఎస్ టెలిఫిలింను వీక్షించారు కదండి. నృత్య ప్రధానంగా నిర్మించిన ఈ టెలిఫిలిం మన ఛానల్లో ప్రసారం చేయటము ఈ మధ్య నేను తరచుగా దర్శించుకుంటున్న కాశీ విశ్వనాథుడు నటరాజస్వామి రూపంలో నాకు ప్రసాదించిన వరంగా భావిస్తున్నాను. ఈ అదృష్టమును నాకు కలగజేసిన ఉమాభారతి గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈ బృహత్ కార్యంలో నాకు టెక్నికల్ సహకారమును అందించిన సుమ కుసుమాలు ఛానల్ హోస్ట్ సుమచంద్రకు, మీ కథల సమయం ఛానల్ హోస్ట్ రమ్య ఉద్దంటికి ధన్యవాదములు. నా ఈ ప్రయత్నమును వీక్షించి ప్రోత్సహించిన మిత్రులకు మా టీం తరఫున పేరు పేరున ధన్యవాదములు. వచ్చే వారం మరో కథతోనూ కబుర్తోనూ కలుసుకుందాం. అందాక సెలవా మరి. నమస్తే.